రెడీ. ఈ మధ్య మనోళ్ళు switzerland సెటిల్ కావాలంటే లేదంటే ప్రపంచవ్యాప్తంగా switzerland పోవడానికి అయితే చాలా మంది ఉత్సాహం అయితే చూపిస్తున్నారు. అయితే ఇట్లాంటి ఏ దేశం బాగుంటుంది జీవితానికి, జీవనానికి అని సర్వే చేస్తే switzerland the best అని అయితే తెలిసిందంట. ప్రపంచంలో ఉత్తమ జీవన దేశం switzerland అని తెలిసిందంట. ఇక switzerland ఈ పేరు వినగానే అందమైన ఆల్ప్స్ పర్వతాలు, ప్రకృతి సోయగాలు కళ్ళ ముందు కదలాడతాయి. రాజకీయ నేతల నల్లధనం నిల్వలు గుర్తొస్తాయి. వీటన్నిటికి మించి పర్యాటకులను స్వర్గధామంగా నిలిచే ఈ చిన్న దేశం వరుసగా మూడోసారి అరుదైన ఘనత సాధించింది. ప్రపంచంలోనే అత్యుత్తమ నివాస అనుకూలమైన దేశంగా నిలిచిందంట. U S News and World Report విడుదల చేసిన best countries ranking twenty twenty ఫోర్లో switzerland హ్యాట్రిక్ తో అగ్రస్థానం దక్కిందంట. switzerland అంటే ఇంకోటి మనకి చాలా famous Swiss bank. Swiss bank లో ఏముంటది? భారతదేశ కుబేరుల నల్లధనం ఉంది. మన భారతదేశ పొలిటీషియన్స్ కోట్ల రూపాయలు ఆ స్విస్ బ్యాంక్ లో ఉన్నాయి, ఆ నల్లధనం ఉందంటారు కదా. అట్లాంటి దేశం చాలా చిన్న దేశం. చాలా మంది కూడా పెళ్ళైన కొత్త జంటలు switzerland కి హనీమూన్ కి పోతాయి. అట్లాంటి దేశం, ఆ చిన్న దేశం మూడోసారి వరుసగా ఉత్తమ దేశంగా నిలిచిందంట. జీవన దేశం, ఉత్తమ లైఫ్ స్పెండ్ చేసే దేశంగా నిలిచిందంట. సాహసం, వారసత్వం, వ్యాపార అవకాశాలు, జీవన నాణ్యత ప్రమాణాలు, సంస్కృతి సాంప్రదాయాలు, వివిధ అంశాల ఆధారంగా ఈ ర్యాంకులు విడుదల చేస్తారంట. మొత్తం ఎనభై తొమ్మిది దేశాల జాబితా రూపొందిస్తే అత్యధిక విభాగాల్లో ఉన్నతంగా switzerland ఉంటే ఇప్పటి వరకు మొత్తంగా ఏడు సార్లు బెస్ట్ కంట్రీగా నిలిచిందంట. ఇది ఇప్పటి వరకు దాదాపు ఏడు సార్లు బెస్ట్ కంట్రీగా switzerland ఉందంట. ఈ లాస్ట్ త్రీ ఇయర్స్ కూడా అదే బెస్ట్ కంట్రీగా ఉందంట. మన దేశం వచ్చేసి ముప్పై మూడో స్థానంలో ఉంది. ఇక జపాన్ రెండో స్థానంలో ఉంటే అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా తర్వాతి స్థానాలను దక్కించుకున్నాయి. ఈ జాబితాలో భారత్ ముప్పై మూడో స్థానంలో ఉంది. గతేడాదితో పోలిస్తే మన దేశం మూడు స్థానాలు కిందికి పడిపోయిందంట. ఆసియా నుంచి జపాన్, సింగపూర్, చైనా, దక్షిణ కొరియా మాత్రమే ఇప్పటి వరకు టాప్ ట్వంటీ ఫైవ్ లో చోటు దక్కించుకున్నాయంట. మనం టాప్ ట్వంటీ ఫైవ్ అయితేలేమో మన కంట్రీ మరి జీవనానికి పనికి రాదని చెప్పేసి ఇంకో మూడు రెట్లు కూడా, మూడు పాయింట్లు కూడా కిందికి పడిపోయిందంట.